మండలం ఎంపీడీఓ గారి పరిధిలో ఒక సామాజిక అంశానికి సంబంధించిన అంశం మీద ఇన్ఛార్జ్ ఎంపీడీఓ గారికి, ఇక్కడ ఉన్నటువంటి ఈఓపీఆర్డీ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. రేపల్లి మండలం పరిధిలోని సింగుపాలెం గ్రామంలో రెండు వేల పద్నాలుగులో నిర్మాణమైనటువంటి కమ్యూనిటీ హాలు, ఆ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు వివిధ సామాజిక అవసరాల కోసం, అట్లనే చర్చి పాస్టర్ గారి విశ్రాంతి, ఇట్లాంటి అవసరాల కోసం వాళ్ళు ఆ కమ్యూనిటీ హాల్కి సంబంధించి కొన్ని మరమ్మతులు ఇవన్నీ ఉన్నప్పుడు కూడా దాదాపు లక్ష రూపాయలు చిల్లర వాళ్ళు ఖర్చు పెట్టి ఒక దానికి మరుగుదొడ్డి ఇట్లాంటి వాటిని ఏర్పాటు చేసుకుని సామాజిక అవసరాలకు ఉపయోగించుకున్న పరిస్థితి. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మారినటువంటి రాజకీయ పరిస్థితులు అనే నేపథ్యంలో అధికార యంత్రాంగం వాళ్ళ పరిధిలో లేనటువంటి దాన్ని కూడా కమ్యూనిటీ హాల్ నిర్వహణ అనేటువంటిది ఆ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు వీళ్ళకి సంబంధించిన అంశం అది. కానీ ఎవరో చెప్పారనేటువంటి కొంతమంది పేర్లు చెప్తూ అప్పుడు పంచాయత్ సెక్రటరీగా ఉన్నటువంటి అధికారులుగా మహాలక్ష్మి గారు ఎవరైతే ఉన్నారో పంచాయ పంచాయతీ పరిధిలోకి మేము తీసుకున్నాం అనే పేరుతో టాలాలు వేసి టాలాలు కమ్యూనిటీ హాల్ని స్వాధీనం చేసుకున్న పరిస్థితి ఉంది. ఈరోజు దళిత వాడల్లో సామాజిక అవసరాల కోసం నిర్మాణం చేసిన కమ్యూనిటీ హాల్ టాలాలు ఎటువంటి అధికార దుర్వినియోగము. ఒక రకంగా చెప్పాలంటే ఎటువంటి రాతపూర్వకమైనటువంటి నోటీసులు లేకుండా ఈ రకంగా చేయటం అంటే దళిత వాడల్లో ఈ కమ్యూనిటీ హాల్కి సంబంధించిన అధికార దుర్వినియోగం చేసినట్టు, దళిత వాడ మీద వివక్ష చేసినట్టు ఇది ఒక రకంగా చెప్పాలంటే. అందుకనే సామాజిక అవసరాల కోసం ఏదైతే ఉందో దాన్ని ఆ గ్రామ పెద్దల, సంఘ పెద్దలుగా ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ భవిష్యత్తులో దాన్ని నిర్మించుకోవడానికి వీలుగా మొన్న ఒక వారం వ్యవధి క్రితం ఆ గ్రామంలో ఇక్కడ ఉన్నటువంటి ఫోకస్ హాస్పిటల్ వాళ్ళు ఒక I camp పెట్టారు, వృద్ధాప్యంలో ఉన్నటువంటి వీళ్ళందరికీ చెకప్లు చేయించుకోవడం కోసం. వాస్తవానికి ఆ కమ్యూనిటీ హాల్ ఉంటే అక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీ హాల్ ఉపయోగించుకుని దానికి ఉపయోగించుకునేటువంటి వాళ్ళు, కానీ రోడ్డు మీద జరుపుకోవాలని పరిస్థితి లేదు. ఆ చర్చికి సంబంధించిన పాస్టర్ గారు మంచి చెడు, పిల్లలు పెద్దలు, అంబేద్కర్ సంబంధించినటువంటి విషయాలు, సామాజిక అంశాలు వీటన్నిటికీ ఆ కమ్యూనిటీ హాల్ ఉపయోగపడాలంటే పెద్దలకు అప్పచెప్పాలి. దాని మీద ఇక్కడ దానికి దాని మీద డ్వాక్రా మహిళలు వీళ్ళందరూ దాని మీద ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి అధికారులకు ఇచ్చాం. అధికారులు సానుకూలంగా స్పందించారు, మాట్లాడి దీన్ని పరిష్కారం కోసం ప్రయత్నం చేసి చేస్తామని చెప్పి చెప్పారు. ఆ కోణంలో జరగకపోతే రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ చైర్మన్ కి, అదేవిధంగా జిల్లా మేజిస్ట్రేట్, జిల్లా కలెక్టర్ గారికి గ్రీవెన్స్ లో మిగిలిన అధికార యంత్రాంగానికి కూడా ఫిర్యాదులు ఇవ్వడం కోసం సిద్ధమవుతున్నాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.